బయట ఏమంటారు అంటే అక్క, అంటే చాలా మంది డిస్కస్ చేస్తున్నారు.
ఓకే.
Donakonda Vanitha గారు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే, గతంలో స్థానిక ఎమ్మెల్యే గారు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇస్తా అని చెప్పేసి ఇవ్వకపోవడం వల్ల పార్టీకి దూరంగా ఉంటున్నారు.
లేదు, అది తప్పు, అది అసలు కానే కాదు. ఏంటంటే నేనే స్వయంగా ఎమ్మెల్యే గారికి చెప్పినాను, 100% చెప్పిన. రేపు అడిగినా ఇదే మాట ఉండాలి, అడగకపోయినా సార్ మీరు ఇబ్బంది ఏం పడకండి. మీరు ఇప్పుడు ఆయన కత్తెరల పోక చెక్క లెక్క అయిపోయింది, ఎవరికి చెప్పాలన్నా కొంచెం బాధనే.
ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి చెప్పండి అక్క.
సార్ ఇప్పుడు అందరు గెలిపించిన వాళ్ళు ఉన్నారు.
లేదు లేదు, మీరు ఒక సామెత చెప్పారు,
అదే ఇప్పుడు సార్ చెప్పిన కదా,
చెప్పండి అక్క, చెప్పాలి మీరు. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆయన పదవి అసొంటిది, అంత ముళ్ళు.
లేదు, మీరు ఇప్పుడు మీరు ఒక పదం వాడారు, ఇప్పుడు
ఆహా,
మీరు ఒక పదం వాడారు,
కత్తెరల కత్తెరల పోక చెక్క లేక ఇప్పుడు సారు కత్తెరలో పోక చెక్క లెక్కున్నది.
ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి చెప్పండి.
కత్తెరల పో అంటే నేనేమంటున్నానంటే ఆయన పదవి అసొంటిది, ఆయనని మనం అర్థం చేసుకోవాలా.
అంటే అక్క.
ఎలా.